శ్రీ వారాహి తంత్ర జ్యోతిష్యం పరిహారాలు మనిషి జీవితం కాలానికి అధీనమై ఉంటుంది కాలం వ్యతిరేకమైనప్పుడు మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది జీవితంలో అభివృద్ది లేకపోవడం వివాహం కాకపోవడం వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు దాంపత్య సంతాన సమస్యలతో తల్లడిల్లుతున్న వారు గ్రహపీడ దుష్ట ప్రయోగాల వలన ఇబ్బందులు ఎంత కష్టపడినా చేపల చెరువులు కలిసి రాకపోవటం నరుదిష్టి వంటి అమానుష శక్తులచే పీడింపబడినప్పుడు మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను అనుసరించి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటారు వివిధ సమస్యలకు అవసరమైన తంత్ర పరిహారాలు చూపగలరు శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో వాక్సిద్ధి మంత్ర సిద్ధి దైవ సిద్ధి పొంది తంత్ర జ్యోతిష్యం ద్వారా ఎంతో మందికి పరిష్కారం చూపిస్తున్న తంత్ర జ్యోతిష నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించండి నేను ఎనిమిది నెలల క్రితం చంద్రబాబు గారు అరెస్ట్ అయిన టైంలో పవన్ కళ్యాణ్ గారి జాతకం గురించి ఒక లోకల్ ఛానల్ ఇంటర్వ్యూలో ప్రశ్నాలగ్నం ద్వారా వేద గణితం ద్వారా శ్రీ వారాహి అమ్మవారి అనుగ్రహంతో పవన్ కళ్యాణ్ గారికి ఈ ఎలక్షన్లో మంచి రాజయోగం ఉంది అని ఖచ్చితంగా ఎనిమిది నెలల క్రితం ఒక వీడియోలో చెప్పాను ఆ వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లోనూ పైన ఐకాన్లో ఇస్తాను ఒకసారి చూసి పరిశీలించండి శ్రీమాత పవన్ కళ్యాణ్ గారి వాహనానికి వారాహి అని పేరు ఎందుకు పెట్టుకున్నారు ఆయన మెడలో వారాహి అమ్మవారి లాకెట్ని ఎందుకు ధరించారు అసలు వారాహి అమ్మవారిని పూజించడానికి కారణం ఏంటి ఆమెలో ఉన్న ప్రత్యేకత ఏంటి అని చాలామంది ప్రశ్నలు అడుగుతున్నారు పవన్ కళ్యాణ్ గారు వారాహి అమ్మవారిని దీక్ష చేయడానికి కారణాలు చాలా ఉన్నాయి ఆ కారణాలన్నీ కలిపి ఈ వారాహి అమ్మవారిలో ఉన్నాయి వాటి గురించి వివరంగా చెప్తాను అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి నేను ఇరవై ఐదు సంవత్సరాలుగా వారాహి అమ్మవారి అనుగ్రహంతో వాక్శుద్ధితో జాతకాలు చెప్తున్నాను అయితే చాలామంది పెద్ద పెద్ద ప్రముఖులు అందరూ కూడా వేరే వేరే పార్టీలు వస్తాయి అని చెబుతుంటే నువ్వేంటి ఇలా చెప్తున్నావు నువ్వంతా గొప్పవాడివా అని చాలా రకాలుగా హేళన చేస్తూ మాట్లాడారు ఇబ్బంది పెట్టారు ముందుగా వారాహి అమ్మవారి గురించి వివరించి తర్వాత పవన్ కళ్యాణ్ గారు వారాహి అమ్మవారి దీక్ష తీసుకున్నాక ఆయనకు ఎటువంటి అమ్మవారి అనుగ్రహం కలిగిందో అన్న విషయం తెలియజేస్తాను ఈ రహస్యం తెలుసుకోవాలనుకునేవారు స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి ఇది విన్న తర్వాత మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి వారాహి అమ్మవారు సప్తమాతృక స్వరూపిణి ఈ తల్లి లలితాదేవి యొక్క సైన్యాలకు అధిపతిగా ఉంటుంది శ్రీ విద్యా ఉపాసనలో వారాహికి ఎంతో ప్రాధాన్యత ఉంది ఆమె భక్తుల్ని లలితాదేవికి దగ్గర అయ్యేలా చేయగలుగు ఆమెని లక్ష్మీదేవి స్వరూపంగా కులుస్తారు లక్ష్మీదేవి రూపమైన ఈ వారాహీదేవిని ఎవరైతే ప్రతినిత్యం మూడు సార్లు స్మరించుకుంటారో వారికి ఉన్న సమస్యలు నిశ్చయంగా తొలగిపోతాయి అని తంత్రశాస్త్రం తెలియజేస్తుంది వారాహీదేవి ధైర్యాన్ని వీర్యాన్ని విజయాన్ని రాజయోగాన్ని ప్రసాదిస్తుంది ఈమె తనను కొలిచే భక్తులను చాలా వేగంగా కరుణిస్తుందని గ్రహించాలి ఈమె కన్నులు తీక్షణంగా ఉంటాయి ఈమె శక్తి ఆమె ముక్కు ఎందు ఉంటుంది వారాహీదేవి భూమి యొక్క అధిదేవతగా తంత్రశాస్త్రం గుర్తిస్తుంది వారాహీదేవిని భక్తితో కొలిచి అనేక మంది సొంత ఇళ్లను వ్యవసాయ భూములను పొందుతున్నారు వారాహి అమ్మని చూడటానికి క్రౌర్యంగా కనిపించినప్పటికీ ఆమె హృదయం కుసుమ కోమలంగా ఉంటుంది భక్తుల కన్నీటిని చూడలేదు ఎవరైతే మనోధైర్యం లోపించి దిగులు చెందుతూ ఉంటారో అలాంటి వారు వారాహీ దేవిని ఆరాధించిన సాహసవంతులుగా మారతారు ఈ వారాహీ దేవత ప్రతి మానవుని అహంను తొలగించి మంచి జ్ఞానమును శక్తిని వాక్శుద్ధిని కలుగు చేస్తుంది ఈ దేవతను తాంత్రికులు ఉగ్రదేవతగా శత్రువులను నాశనం చేసే అభయ శక్తిగా పూజిస్తారు శత్రువులు అంటే మన మీద దండెత్తి వచ్చేవారనే కాదు మనలో ఉన్న వర్గాలను నియంత్రించే తల్లి అని అర్థం ఎవరైతే ఈ మంత్రసిద్ధిని పొందుతారో వారికి వాక్శుద్ధి లభిస్తుంది అంటే వారు ఎవరైనా ఏది కావాలని అడిగితే అవతలి వారు కాదనకుండా ఇస్తారు పవన్ కళ్యాణ్ గారు అమ్మవారి వాక్ శుద్ధిని పొందారు కాబట్టి ప్రజలు ఆయన మాట కాదనకుండా ఆయన్ని గెలిపించారు అలాగే వారాహి అమ్మవారు వాక్ నియంత్రణ కూడా చేస్తారు పవన్ కళ్యాణ్ గారిని నోటి దురుసుతో ఎడాపెడా మాట్లాడుతూ మాటలతో గాయపరిచే వారి నోరు మూత నోటి దురుసును ఆ అమ్మవారు నియంత్రించారు అలాగే శ్రీ వారాహి అమ్మవారు శత్రు సంహారం కూడా చేస్తారు పవన్ కళ్యాణ్ గారిని వారి కుటుంబ సభ్యులను నోటికి వచ్చినట్లు మాట్లాడిన వారు అడ్రస్ లేకుండా చేసి ఆయనకు రాజ్యాధికారం ఇచ్చి పట్టం కట్టారు ఇది వారాహి అమ్మ అనుగ్రహం అలాగే ఈయనకి వచ్చిన పదవుల గురించి ఆలోచిస్తే ఆయనకు పంచాయతీరాజ్ అలాగే గ్రామీణాభివృద్ధి అటవీ పర్యావరణ శాఖలు వచ్చాయి ఈ శాఖలన్నీ కూడా భూమికి సంబంధించినవే అవడం ఒక విశేషం ఇది కూడా అమ్మవారి అనుగ్రహమే నేను చెప్పిన విషయాల మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి శ్రీ వారాహి అమ్మవారిని ప్రార్థిస్తే ఎన్ని రకాల లాభాలు ఉన్నాయో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి పిల్లలు చదువుల్లో మంచి ఉన్నత స్థానాన్ని పొందాలన్నా మంచి ఉద్యోగ అవకాశాలు రావాలన్నా రాజకీయ పరంగా మంచి పలుకుబడి పేరు పదవులు రావాలన్నా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు మంచి లాభాలను పొందాలన్నా వ్యవసాయదారులు మంచి పంటలు పండి లాభాలు గడించాలన్నా వారాహీదేవిని పూజించాలి భూమికి సంబంధించిన కోర్టు కేసులు నడుస్తున్న వారు ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో ఎవరైతే భూమి కొనుక్కోవాలనుకుంటున్నారో వారు ఈ వారాహి అమ్మవారిని పూజిస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి అంతేకాకుండా విదేశాల్లో విద్య ఉద్యోగం కోసం ఇబ్బందులు పడుతున్నవారు విదేశాల్లో స్థిరపడాలని కోరుకునేవారు ఈ వారాహి అమ్మవారిని తంత్ర విధానంలో పూజించిన వారికి కోరిన కోరికలు తీరి మీరు పడుతున్న ఇబ్బందుల నుండి బయటపడతారు దీర్ఘకాలంగా రోగాలతో బాధపడే వారికి ఈ దేవికి పూజలు చేసి ఆ తీర్థాన్ని ప్రాణాంతకమైన రోగాలతో బాధపడుతున్న వారికి ఇచ్చినట్లయితే చాలా వరకు రోగ నియంత్రణ జరిగి విపరీతంగా లభిస్తుందని తంత్రశాస్త్రం తెలియజేస్తుంది ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఇక పవన్ కళ్యాణ్ గారు నా దగ్గర నుంచి ఎటువంటి మంత్రోపదేశం తీసుకోలేదు నా సలహాను వినలేదు దయవుంచి సబ్స్క్రైబర్సు ఇలాంటి ఫోన్లు చేసి ఇబ్బంది పెట్టద్దు సర్వేజన సుఖినోభవం